ప్రతిరోజు సామెతలలో ఫిబ్రవరి ఆరవ తారీఖు సామెతలు ఆరవ అధ్యాయము లో ఉన్న ముప్పై ఐదు వచనములో నా కుమారుడా నీ చెలికాని కొరకు పోటబడిన ఎడలా పరుని చేతిలో నీ వేసిన నీవు నీ నోటి మాటల వలన నీవు చిక్కుబడి ఉన్నావు నీవు చిక్కుబడి ఉన్నావు నీ నోటి మాటల వలన నీ నోటి మాటల వలనా పట్టబడి ఉన్నావు పట్టబడి నా కుమారుడా కుమారుడా నీ చెలికాని చేత చిక్కుబడితివి నీవు త్వరపడి వెళ్ళి త్వరపడి వెళ్ళి విడిచిపెట్టుమని విడిచిపెట్టుమని నీ చెలికానిని నీ చలికాని బలవంతము చేయుము బలవంతము చేయము ఇలాగు చేసి

లేడి తప్పించుకును ఎరుకువాని చేతి నుండి పక్షి తప్పించుకును సోమరి చీమల యొద్కు వెళ్ళుము వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకునుము వాటికి న్యాయాధిపతి లేకున్నను పై విచారణకర్త లేకున్నను అధిపతి లేకున్నను అవి వేసవ కాలమందు ఆహారము కోతకాలమందు సిద్ధపరుచుకును కోతాలను సోమరి ఎందాక నీవు ఎప్పుడు నిద్ర లేచదవు ఇక కొంచెము నిద్రించదనని కొంచెము కుదనని కొంచెము సేపు చేతులు ముడుచుకుని పరుండెదు వను అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు దారిద్ర్యముని ఎద్దుకు వచ్చును ఆయుధదారుడు వచ్చినట్లు లేమిని వచ్చును కుటిలమైన మాటలు పలుకువాడు పనికిమాలినవాడును ఉన్నాడు వాడు కన్ను గీటుచు కాళ్ళతో సైగ చేయును వ్రేళ్లతో గురుతులు చూపును వాని హృదయము అతి మూర్ఖ స్వభావము గలది వాడెల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టించును కాబట్టి ఆపద వాని మీదికి హఠాత్తుగా వచ్చును వాడు తిరుగులేకుండా ఆ క్షణమందే నలుగొట్టబడును ఎహోవాకు అసహ్యములైనవి ఆరు కలవు ఏడును ఆయనకు హేయములు అవేవనగా అహంకార దృష్టియు కళ్ళలాడు నాలుకయు నిరపరాధులను చంపు చేతులును దుర్యోచనలు యోచించు హృదయమును కీడు చేటుకు త్వరపడి పరుగులెత్తు పాదములను లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడును నాకుమారుడా నీ తండ్రి ఆజ్ఞను గైకునుము నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకును నీ మెడ చుట్టూ వాటిని కట్టుకునము నీవు త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును నీవు పండుకున్నప్పుడు అది నిన్ను కాపాడును నీవు మేలుకొనినప్పుడు అది నీతో ముచ్చటించును ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును శిక్షార్థమైన జీవ మార్గములు చెడు స్త్రీ యొద్దుకు పోకుండను పరస్త్రీ పలుకు ఇచ్చకపు మాటలకు లోబడుకుండను అవి నిన్ను కాపాడును దాని చక్కధనమునందు నీ హృదయములో ఆశపడకుము అది తన కనురెప్పలను చికిలించి నిన్ను లోపరుచుకొన నియ్యకము వేశ్యా సాంగత్యము చేయవానికి రొట్టె తునక మాత్రము మిగిలియుండును మగనాలు మిక్కిలి విలువగల ప్రాణమును వేటాడును ఒకడు తన ఒడిలో అగ్ని ఎడలా అగ్ని వాని వస్త్రములు కాలకుండునా ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడల వాని పాదములు కమలకు తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే ముట్టువాడు శిక్ష తప్పించుకొనడు దొంగ ఆకలి ప్రాణరక్షణ కొరకు దొంగిలిన కొరకు దొంగిలినే వాని తిరస్కరింపరు కదా వాడు దొరికిన ఎడల ఏడంతలు చెల్లింపవలెను ఏడంతలు చెల్లింపవలెను ఏడంతలు చెల్లింపవలెను తన ఇంటి తన ఇంటి ఆస్తి అంతయు అప్పగింపవలెను జారత్వము జరిగించువాడు కేవలము బుద్ధి శూన్యుడు ఆ కార్యము చేయువాడు ఆ స్వనాసనమును కోరువాడే వాడు దెబ్బలకును అవమానమునకును పాత్రుడగును వానికి కలుగు అపకీర్తి వడుకు తొలగిపోదు భర్తకు పుట్టు రోషము మత్తకు మహా रौద్రము గలది ప్రతీకారము చేయు కాలమందు అట్టివాడు కనికరపడడు ఏమైనా వాడు లక్ష్య పెట్టడు ఎంత గొప్ప బహుమానములు వాడు ఒప్పుకొనడు ఇంతటితో సామెతలు ఆరవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు పూర్తి చేయబడినవి